ముందుగా వివిధ ఛానళ్ళ అధినేతలకు, ముఖ్యమైన విలేకరులకు, అందులో మిత్రులందరూ కూడా జయము తెలియజేసుకుంటూ, సార్,
ఏంది మీరు ఈ పక్కకు రావాల, మీ వాళ్ళు అక్కడ పెట్టుకుంటే.
ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన విమర్శలు, అనేకమైన దాడులు, అనేకమైన అత్యాచారాలు, అనేకమైనవి దోపిడీలు, అనేకమైన భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి కొంతమంది కొన్ని వర్గాల వాళ్ళు పనిగట్టుకొని ఎస్సీ ఎస్టీ బీసీల మీద లేనిపోని నిందాపనలు చేస్తున్నారు. అందులో భాగంగా జడ్జి కిష్టప్ప గారి విషయమైన పాపంపేట భూమి విషయంలో, ఆ ఇల్లు కూల్చడం విషయంలో, ఆ స్థలం కబ్జా కావడం విషయంలో, ఆ ఇల్లు పేదవాళ్ళకు రక్షించాలా అని జడ్జిగా ఉన్నటువంటి ఒక బాధ్యత గల ఒక జడ్జి గారు పేద ప్రజలకు సహాయం చేస్తామని ఆ దృష్టితో ఆ కోణంలో ఆయన వెళితే అక్కడ కొంతమంది బీసీ నాయకులు చెప్పుకున్నటువంటి బీసీ బానిసలు ఈరోజు జడ్జి కిష్టప్ప గారిని పేదవారితో డబ్బులు అందుకున్నాడు, వేల లక్షల కోట్లు తీసుకున్నాడు అని చెప్పి మొన్న ఇరవై మూడో తారీఖు కొంతమంది బీసీ నాయకులతో అక్కడ ఆధిపత్య కులాల వాళ్ళు అట్లా పరిటాల శ్రీరామ్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, వారిద్దరూ రాప్తాడు కాన్స్టిట్యున్సీని వాళ్ళు శాసిస్తూ, అదేవిధంగా ఎక్కడ కూడా రాప్తాడు కాన్స్టిట్యున్సీలో ఏ బీసీ నాయకుడు ఎదగకూడదు, ఏ ఎస్సీ నాయకుడు రాకూడదు, ఏ ఎస్టీ నాయకుడు రాకూడదు, ఎవడు కూడా వారికంటే రెండు మాటలు ఎక్కువ మాట్లాడకూడదు. అలాంటి పరిస్థితులు రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నాయి. అయితే మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ప్రకాష్ రెడ్డి గారు, పరిటాల శ్రీరామ్ గారు, మీకు ఒకటే చెప్తున్నాం, మీరు మీ మీ ఆధిపత్య పోరు కోసం మీరు మీరు ఏమన్నా చేసుకోండి, మీ రాజకీయాలు చేసుకోండి. అనవసరంగా ఒక బీసీ నాయకుడు బీసీలో ఎదిగినటువంటి ఎంతో ఉన్నత చదువులు చదివి జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తిని మీరు ఈ విధంగా మా వారితో, మా బానిసలతో మీరు మాట్లాడించడం ఎటువంటి ఇది బాగలేదని చెప్పి ఈ ప్రెస్ మీట్ విధంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్. ఇవాళ ఎక్స్ జడ్జిగా ఉన్నటువంటి కిష్టప్ సార్ని పాపంపేట వివాదంలో తీసుకొని వచ్చి ఎవరైతే తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, గత ప్రభుత్వం అయితేనేమి ఈ ప్రభుత్వం అయితేనేమి ఏం చేశారు పాపంపేట ప్రజలకన్నా ప్రతి ఒక్కరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అయితే ఇవాళ ఏం చేస్తూ ఉన్నారంటే అనవసరమైన విషయంలోకి మా బీసీల కోసం పోరాడుతున్నటువంటి కిష్టప్ గారు ఇవాళ ఆయన మీద బురద చల్లడం కానీ లేదా బీసీలను అనదొక్కే ప్రయత్నం కాదా అని చెప్పి మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను. ఇట్లాంటి ఇంకో ఇంకోసారి ఇట్లాంటి చర్యలు చేసుకో చేసినట్టయితే కనుక బీసీ సంఘాలుగా లేదా ఏఐబిఎస్పీ పార్టీగా ముందుండి ఇవాళ బీసీలు జరిగే అక్రమాల మీద పోరాటానికి ముందుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ అందరికీ జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈ మధ్య కాలంలో ఎస్సీ ఎస్టీ బీసీల పైన ఎవరైతే రిజర్వేషన్లోనూ రకరకాలుగా చదివి ముందుకు ఎదిగిన వాళ్ళపైన ప్రత్యేకంగా ఈ రెడ్డి కమ్మ రాజ్యాలు టార్గెట్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే చైతన్యమవుతున్న ఈ జాతుల్ని ఇంకా విడగొట్టాలనే ఒక కుట్రతో పాపన్పేట అనే గ్రామంలో స్టే తెచ్చి పేద వర్గాలకి సాయం చేసినటువంటి మన బీసీ కులం నుంచి వచ్చిన మాజీ జడ్జి కిట్టప్ప సారు పైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ లక్షల రూపాయలు తిన్నారని చెప్పేసి ఒక వాదన తీసుకొచ్చారు. అయ్యా, ఇక్కడ ఎస్సీ బిడ్డ బీసీ బిడ్డ లక్షల రూపాయలు తింటున్నారని చెప్పేసి ఆరోపణలు వద్దు. కోట్ల రూపాయలు తరతరాల నుంచి తన్నుకొని తింటుండేది ఈ పాలక వర్గాలు, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రెడ్లు కమ్మలు. మరి దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈ బీసీల వాటంతా ఎవరు తింటున్నారు? వీటిపైన అవగాహన లేకుండా కొంతమంది బీసీలో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్నటువంటి బానిసలు ఈ పెత్తందారుల వ్యవస్థలు కొమ్ము కాస్తూ ఇలాంటి ఎదుగుతున్నటువంటి చైతన్య పరమైన అంబేద్కర్ పూలే ఆశయాలు ముందుకు తీసుకుపోతున్నటువంటి మహనీయులని మహానుభావులని ఇలాంటివి బురద చల్లితే చైతన్యపరచుకోకుండా వాళ్ళు మరుగున పడి వెనుకబడిన జాతులు ముందుకు రాకుండా చేయాలనేది కుట్రపూరితంగా ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు. జై భీమ్, జై భారత్.
ఈ నెల ఇరవై మూడవ తేదీన పాపంపేట భూ వివాదాల్లో అటు పరిటాల కుటుంబానికి ఇట్లా ప్రకాష్ రెడ్డి కుటుంబాలకి రెండు వర్గాల కుటుంబాల మధ్యలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి అనేకమైనటువంటి ఆరోపణలు ఈరోజు చేస్తున్నారు. అయ్యా ఒకటే చెప్తున్నాం, రెండు వర్గాలకి కూడా రెండు పార్టీలకి కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మా ఏలు తీసి మా కంట్లోనే పొడుస్తున్నారు. మా పేదల పాలిటి పెన్నిదైనటువంటి రిటైర్డ్ జడ్జి కిష్టప్ప గారు ఈరోజు న్యాయం కోసం, పేదల కోసం, బీదల కోసం అర్ధరాత్రి తలుపులు తట్టినా కూడా ఆయన సేవలు చేయడానికి ముందొస్తున్నటువంటి మా నాయకుడు, బీసీ నాయకుడైనటువంటి కిష్టప్ప గారి పైన అనవసరమైనటువంటి ఆరోపణలు ఈరోజు చేశారు. లక్షలాది రూపాయలు పేదల నుండి వసూలు చేశారని నిరూపణ లేనటువంటి నిజం కానటువంటి ఆరోపణలు చేయడం ఇది ఎంతవరకు సమంజసం? అయ్యా, పరిటాల కుటుంబము తర్వాత తోపుదుర్తి కుటుంబము, వీళ్ళిద్దరూ రెండు పొట్టన్లు. ఈ రెండు పొట్టన్ల మధ్యన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు తలకాయ దూర్చొద్దండి. ఎందుకంటే పోయేది మన తలలే. మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. బట్ జడ్జి కిష్టప్ప గారి పైన చేసినటువంటి ఈ వ్యాఖ్యలను ఎవరైతే బీసీ నాయకులు చేశారో అవి వెనక్కి తీసుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేస్తూ, ఇలాంటి పునరావృతం కాకోకుండా ఈ రెండు కుటుంబాలు మాలో మాకు తగులు పెట్టుకోకుండా మమ్మల్ని ఇజ్జాయికోకుండా ఉండాల్సినటువంటి బాధ్యత ఈ వైఎస్ఆర్కి అయితేనే తెలుగుదేశానికి అయితేనే ఉండాలని తెలియజేసుకుంటూ జడ్జి కిష్టప్ప గారిని కాపాడుకుంటాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయం జరిగినా కూడా మేము ముందుండి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, బాధ్యతలు ఎవరైతే ఉన్నారో పాపంపేటకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చినారని అనవసరమైన ఆరోపణలు చేశారు. మరి బాధ్యతలతో కూడా మీరు రివ్యూ తీసుకొని ఎవరేమైనా డబ్బులు ఇచ్చింటే ఓ వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా వారికి లక్ష రూపాయలు కట్టిస్తానని జడ్జి కిష్టప్ప గారు ఛాలెంజ్ చేశారు. మరి దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ చేసి వారి పైన ఎవరైతే వ్యాఖ్యలు చేశారో వాళ్ళ పైన బాధ్యతల పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. జై భీమ్ మిత్రులారా.
అందరికీ జై భీమ్. నా పేరు అమ్మిలి భాగ్యలక్ష్మి, భారతీయ భీమసేనలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. నిన్నటి దినాన మాజీ జడ్జి గారు అనగా కిష్టప్ప గారి మీద అనవసరమైన వ్యాఖ్యలు చేశారు. ఎస్టీలు, బీసీలు, మైనార్టీల మీద మైనార్టీల మీద మీకు ఎందుకు అంత కుట్రలు అని ఈ మీడియాకు ముఖంగా తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏమిటంటే, మీ రాజకీయాలు మీ దగ్గరే పెట్టుకోండి, మా లాంటి వాళ్ళ జోలికి రా రావద్దని తెలుపుకుంటూ అందరికీ జై భీమ్.